ప్రతి తల్లి బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత బిడ్డకు ఇవ్వగల మొదటి అత్యంత అమూల్యమైన గిఫ్ట్ ఏదన్నా ఉందా అంటే తల్లిపాలు ఇవ్వడం. మన సమాజంలో తల్లిపాల గురించి బోలెడన్ని అపోహలు ఉన్నాయి. ఈ వీడియోలో తల్లిపాల పట్ల ఇప్పటికీ కొనసాగుతున్న కొన్ని అపోహలేంటి, అసలు నిజాలేంటో చూద్దాం. మొదటిది ఏంటంటే తల్లిపాలు ఇవ్వడం అనేది ఒక పెయిన్ఫుల్, ఒక ఇబ్బందికరమైన ప్రాసెస్గా చాలామంది అనుకుంటూ ఉంటారు. మీకు డెలివరీ తాలూకా అసౌకర్యం ఉంటుంది, అది సిజేరియన్ అయినా నార్మల్ అయినా. ఆ తర్వాత బేబీ ల్యాచ్ చేయడం అంటే స్తనాన్ని పట్టుకుని పాలను తాగడం నేర్చుకోవడం, పాలు ప్రొడ్యూస్ కావడం, ఈ మూడు అంశాల మీద తీసుకుంటే మీకు ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ టు ఇంకొంచెం ఒకటి రెండు మూడు రోజులు అలా అనిపించవచ్చు. కానీ ఫీడ్ చేసేటప్పుడు సిట్టింగ్ పోస్చర్ సరిగా లేకపోతే, లేదంటే బేబీకి ఓరల్ థ్రష్ అంటే నోటిలో కనుక తెల్లటి పూత ఎక్కువగా ఉంటే మీకు నొప్పి పెట్టే అవకాశం ఉంటుంది తప్ప, అదర్వైజ్ అన్నీ బాగుండి పొజిషన్ బాగుండి బేబీ ల్యాచ్ కనుక సరిగా చేస్తూ మీకు పాలు బాగా వస్తుంటే తల్లి పాలు ఇవ్వడం అనేది చాలా స్మూత్గా జరిగే ఒక ఆనందకరమైన ప్రాసెస్. ఈ రొమ్ముల్లో పాలు బయటకు వచ్చే డక్ట్స్ లేదా ట్యూబులు ఏవైతే ఉంటాయో అవి ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోయినందువల్ల మీకు పాలు అక్కడ నిలిచిపోయి గడ్డలు కట్టి అది ఇన్ఫెక్షన్కి దారితీసే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా కొంత అసౌకర్యం ఉంటుంది. ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరు వాటిని కరెక్ట్ చేసుకోవాలి తప్ప తల్లిపాలు ఇవ్వడం అనేది it self painful process అని చెప్పి తల్లిపాలు ఇవ్వడం మానేయకూడదు. రెండవ అపోహ ఏంటంటే నా మొదటి శిశువుకి నేను పాలు ఇవ్వలేకపోయాను, నాకు పాలు రాలేదు, అలాగే రెండవ బేబీకి కూడా జరిగే అవకాశం ఉందా అని అడుగుతూ ఉంటారు. అంతేకాకుండా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ముఖ్యంగా తల్లి, ఆవిడంటుంది నీ సమయంలో అంటే నీ చిన్నప్పుడు నేను నీకు తల్లిపాలు ఇవ్వలేకపోయాను, నాకు రాలేదు కాబట్టి అదే పోలికలు నీకు కూడా వచ్చే అవకాశం ఉందని కూడా కొందరు చెప్తూ ఉంటారు. మీ మొదటి చైల్డ్కి మీరు ఇవ్వలేదు అంటే ఆ కారణాలు మళ్ళీ రిపీట్ అవుతాయి అని గ్యారంటీ లేదు. అలాగే జన్యుపరంగా మీ అమ్మగారు మీకు ఇవ్వలేదని చెప్పి అదే పరిస్థితి మీకు కూడా రాకపోవచ్చు. సృష్టి ఎలాగైతే తల్లి అయ్యే అవకాశాన్ని స్త్రీకి ఇచ్చిందో, ఆ బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డకి ఇవ్వగల ఆహారాన్ని క్రియేట్ చేసుకునే శక్తి కూడా స్త్రీకి ఆ సృష్టి ప్రసాదించింది. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా చక్కగా ప్రయత్నం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే ప్రయత్నం మొదలు పెడతామో అప్పుడు బేబీ సక్ చేసే కొద్దీ డిమాండ్ అండ్ సప్లై బేస్ మీద, అంటే బేబీ డిమాండ్ చేసి పాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న కొద్దీ మిల్క్ సప్లై అవుతుంది. కాబట్టి బేసిక్గా జన్యుపరంగా కానీ లేదంటే మొదటి బేబీకి రాలేదని కానీ ఎటువంటి సంబంధం లేకుండా మీరు తల్లిపాలు ఇచ్చే ప్రయత్నాలు చేయాలి. కాకపోతే కొన్ని ప్రత్యేక కారణాలు, అవి మెడికల్ రీజన్స్ కావచ్చు, లేదంటే ఇతర సమస్యలు కావచ్చు, వాటి వల్ల ఒక్కొక్కసారి రేరెస్ట్ రేర్ అంటే చాలా అరుదైన కేసుల్లో ఒక్కొక్క స్త్రీ తల్లిపాలు ఇచ్చే పరిస్థితి ఉండకపోవచ్చు. మూడవ అపోహ ఏంటంటే, ఇది అందరికీ వర్తించకపోవచ్చు కానీ ఇప్పుడు కూడా మన సమాజంలో ఇలా ఆలోచించే వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నానండి.
బ్రెస్ట్ ఫీడ్ చేసే మహిళల్లో బ్రెస్ట్ సాగ్ అయిపోతాయి, అలాగే బ్రెస్ట్ యొక్క అందం దెబ్బతింటుంది అని అనుకుంటారు. కానీ ఇంతకుముందు చెప్పినట్టు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు కనుక మీ బేబీకి ఏదన్నా the bestest gift ఇవ్వాలి అనుకుంటే అది బ్రెస్ట్ ఫీడింగే. ఎంత కాదన్నా ఒక ఆరు నెలలు బ్రెస్ట్ ఫీడ్ చేయాలి. దీనివల్ల బేబీ యొక్క ఇమ్యూనిటీ, బేబీ యొక్క ఐక్యూ, బేబీతో మీకుండే ఎమోషనల్ బాండింగ్ ఇవన్నీ పెరుగుతాయి. మనం కనుక అందం గురించి ఆలోచించుకుంటే మీరు మీ బేబీకి బంగారు భవిష్యత్తు వేయట్లేదని గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే బ్రెస్ట్ హెల్త్ అనేది మీరు బ్రెస్ట్ ఫీడింగ్ చేసినందువల్ల పాడవదు, కానీ బ్రెస్ట్ ఫీడింగ్ చేయకపోవడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆడవాళ్ళలో వచ్చే ఇతర క్యాన్సర్స్ కూడా వచ్చే అవకాశాలు పెరుగుతాయి. కొన్ని కొన్ని అంశాల వల్ల మనకి బ్రెస్ట్ హెల్త్ దెబ్బతినే అవకాశం ఉంది. మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారా లేదా, మీరు ఏం తింటున్నారు, మీరు ఏం తాగుతున్నారు, కొన్ని కొన్ని వ్యసనాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మారుతున్న లైఫ్ స్టైల్స్లో మీరు చూస్తే అందరూ కూడా కొంచెం హైఫై లైఫ్ స్టైల్స్ లీడ్ చేస్తున్నారు. వీటి వల్ల కూడా బ్రెస్ట్ హెల్త్ పాడయ్యే అవకాశం ఉంది తప్ప బ్రెస్ట్ ఫీడ్ చేసినందువల్ల బ్రెస్ట్ హెల్త్ కానీ బ్రెస్ట్ యొక్క ఆకారం కానీ మారిపోతుంది, పాడైపోతుంది అనుకోవడం ముమ్మాటికి తప్పు. మీరు ఇప్పుడు బ్రెస్ట్ ఫీడ్ చేస్తున్నా లేదంటే ఇంకొన్ని రోజుల్లో మీ బేబీ పుడతాడు అన్నా కూడా చక్కగా పాజిటివ్ మైండ్తో నేను బ్రెస్ట్ ఫీడ్ చేయాలి అనే ఆలోచనలో ఉండండి. Breast feeding is the best feeding for the baby. తర్వాత అపోహ ఏంటంటే తల్లిపాలు ఇచ్చే స్త్రీలు చాలా ఎక్కువ క్వాంటిటీలో ఆహారం తీసుకోవాలి, పాలు ఎక్కువగా తాగాలి, బ్రెడ్ ఎక్కువగా తినాలి, అలా అయితేనే తల్లిపాలు ఎక్కువ పడతాయి అనుకుంటూ ఉంటారు. కానీ నిజం ఏంటంటే కాన్పు తర్వాత స్త్రీ తను కోల్పోయిన శక్తిని మళ్ళీ తెచ్చుకోవడానికి, అలాగే బేబీకి పాలు ఇవ్వడానికి పోషకాహారం తీసుకోవాలి తప్ప క్వాంటిటీస్ ఎక్కువగా తినాల్సిన అవసరం లేదు. పోషకాహారం మనం అన్నప్పుడు ఏంటంటే రోజువారీ మీ ప్లేట్లో ప్రోటీన్ ఉండాలి. అది వెజిటబుల్ ప్రోటీన్ అయినా లేదంటే యానిమల్ ప్రోటీన్ అయినా, కూరగాయలు ఉండాలి, తర్వాత పాలు, పాల పదార్థాలు ఉండాలి, అలాగే రైస్ కానీ రోటీ కానీ ఇలాంటివి ఉండాలి, ఫ్రూట్స్ ఉండాలి, అలాగే హైడ్రేటెడ్గా ఉండాలి, అంటే నీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉండాలి. అప్పుడు మీకు తల్లిపాలు చక్కగా ప్రొడ్యూస్ అవుతాయి. మరొక అపోహ ఏంటంటే ఏదైనా అనివార్య కారణాల వల్ల ఒకటి రెండు రోజులు పాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తల్లిపాల సప్లై ఆగిపోతుంది అనుకుంటారు. ఇది కూడా నిజం కాదు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఏం చేయాలంటే మీకున్న ఆప్షన్స్ని పంపు చేసి బేబీస్కి మీరు ఫీడ్ చేయొచ్చు. ఒకవేళ రెండు మూడు రోజుల గ్యాప్ వచ్చినా కూడా మళ్ళీ తల్లిపాలను ఇచ్చే ప్రయత్నం చేయాలి. మరొక తమాషా అయిన అపోహ ఏంటంటే తల్లిపాలు ఇచ్చే ప్రతిసారి చనుమొనని కడిగి మనం తల్లిపాలు ఇవ్వాలనుకుంటాం. మీరు కనుక గమనిస్తే చనుమొన మీద ఒక చిన్న మాయిశ్చర్ న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యే ఒక జిడ్డు ఉంటుంది. ఇది బేబీకి అవసరం కాబట్టి మీరు ప్రతిసారి పాలు ఇచ్చేటప్పుడు శుభ్రంగా కొందరైతే సోప్ పెట్టి కొందరైతే గట్టిగా రుద్ది కడుగుతూ ఉంటారు. అలా కడగాల్సిన అవసరం లేదు. చక్కగా మీరు ఇంట్లోనే ఉండి ఇంటి సెటప్లో ఉన్నప్పుడు యాజ్ it is మీరు ఎలా ఉన్నారో అలా తల్లిపాలు బేబీస్కి ఇవ్వచ్చు. ఇంకొక అపోహ ఏంటంటే తల్లిపాలు సాధ్యమైనంత తొందరగా వన్ ఇయర్ లోపల మాన్పించండి, లేదంటే వాళ్ళకి అలవాటు అయిపోతే వాళ్ళు దాన్ని వదిలిపెట్టరు, చాలా కష్టం అవుతుంది అంటూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, సిక్స్త్ మంత్ వరకు తప్పనిసరిగా తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. సిక్స్త్ మంత్ నుంచి నెమ్మదిగా గ్రాడ్యువల్గా ఒక్కో రోజు తల్లిపాలు ఇస్తూనే మనం సాలిడ్ ఫుడ్స్ని పరిచయం చేస్తాం. సో ఈ ఆపడం అన్నది గ్రాడ్యువల్గా జరగాలి తప్ప ఒక్కరోజు మనం స్విచ్ ఆఫ్ చేసినట్టు చేయకూడదు. ఎందుకంటే తల్లిపాలు ఇస్తున్నారు అంటే అందులో ఫిజికల్ అండ్ ఎమోషనల్ బాండింగ్ రెండు ఉంటాయి. తల్లిపాలు తాగే పిల్లలు మీరు కనుక చూస్తే వాళ్ళ తల్లి కళ్ళల్లో కళ్ళు పెట్టి చక్కగా అమ్మ వాళ్ళతో మాట్లాడుతూ అది ఎంతో అందమైన ఎమోషనల్ బాండింగ్తో సంబంధించిన విషయం. దీన్ని ఒక్క రోజులో మనం మాన్పించలేం. కాబట్టి నిదానంగా గ్రాడ్యువల్గా మాన్పించాలి తప్ప ముందరే మైండ్లో ఆలోచన పెట్టుకుని పుట్టినప్పటి నుంచే ఎప్పుడు మాన్పిద్దామా, మాన్పించకపోతే కష్టం, ఇలాంటివి పెట్టుకుని మీరు ఆలోచించకండి. ఎందుకంటే స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైన కొద్దీ మిల్క్ సప్లై కూడా ఈ స్ట్రెస్ లెవెల్స్ మీద ఆధారపడి ఉంటుంది. బేబీస్కి దాదాపుగా మూడు నెలల వరకు రొమ్ములు బాగా హెవీగా అయ్యి పాలు పుష్కలంగా ఇచ్చాము. ఆ తర్వాత నాలుగో నెల నుంచి పాలు అంతగా రావడం లేదు అని అనిపిస్తోంది అని చాలామంది తమ సందేహాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. పాలు తగ్గిపోతాయని కూడా అడుగుతూ ఉంటారు. బేబీకి పుట్టిన దగ్గర నుంచి దాదాపు ఒక్కో నెల పెరిగే కొద్దీ దాదాపు ఆరు నెలలు ఆ తర్వాత కూడా పాలు బేబీ ఎదుగుదలకి సరిపడట్టుగా, అంటే వాళ్ళ పోషక అవసరాలకు తగ్గట్టుగా క్వాలిటీలో క్వాంటిటీలో రెండిట్లో మారుతూ ఉంటాయి. తల్లిపాలలో ఉన్న ప్రత్యేకత అది. అంటే ఒకటో నెలలో మీకు తల్లిపాలు కన్సిస్టెన్సీ లేదంటే క్వాలిటీ ఉన్నట్టుగా ఎనిమిదో నెలలో ఉండవు. కాబట్టి తల్లిపాలు అనేవి తగ్గిపోతాయి అనే ఫీలింగు అసలు రాకూడదు. ఎందుకంటే తల్లిపాలు బేబీ డిమాండ్ బట్టి ఆ క్వాంటిటీ క్వాలిటీ పెరుగుతూ ఉంటాయి అన్నమాట.